హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మం గారు చెప్పినట్లు 2025 జూలై నెలలో ఖచ్చితంగా జరిగే 5 సంఘటనలు ఇవే. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన ఒక గొప్ప ఆధ్యాత్మిక వ్యక్తి మరియు భవిష్యత్తు గురించి అంచనా వేసేవాడిగా పేరు పొందారు. ఆయన కడప జిల్లా కందిమల్లయ్య పల్లెలో జన్మించారు. బ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానం చాలా ప్రసిద్ధి చెందింది. ఇందులో భవిష్యత్తు గురించి ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరగబోయే ఎన్నో విషయాలను ముందుగానే గ్రహించి వాటిని కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. కాలజ్ఞానం ప్రపంచమంతా ప్రసిద్ధి చెందింది. బ్రహ్మం గారు చెప్పినట్లుగానే చాలా విషయాలు ఇప్పటికే జరిగాయి, ఇకపై కూడా జరుగుతాయి. అయితే ఈ 2025 జూలై నుండి కొన్ని ఊహించని సంఘటనలు జరుగుతున్నాయని, జరగబోతూ ఉన్నాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి ఈ జూలై నెలలో ఏ వింత సంఘటనలు జరగబోతున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. ఈ 2025 జూలై ఆషాఢ మాసాలలో జరిగే కొన్ని సంఘటనలు ఇవి. శ్రీ విశ్వసనామ సంవత్సరంలో ఆషాఢ మాసం నుండి కొన్ని వింతలు జరుగుతాయని కాలజ్ఞానంలో చెప్పబడింది. ప్రస్తుతం మనం 2025 జూలై నెలలో ఉన్నాము. ఇది విశ్వసనామ సంవత్సరంలోనే ఉంది. సముద్రం ముందుకు చొచ్చుకురావటం అంటే ఆషాఢమాసం జూలై నెలలో అమావాస్య నుండి దేశంలో వింతలు జరుగుతాయని, సముద్రం ఉన్నట్టుండి ముందుకు వచ్చి తీర ప్రాంతాలను రాత్రికి రాత్రే ముంచేస్తుందని చెప్పబడింది. అలానే అధికారం కోసం పార్టీల మధ్య గొడవలు, కలహాలు జరుగుతాయని పేర్కొనబడింది. ఆకాశంలో కూడా మార్పులు సంభవిస్తాయి. ఆకాశంలో రంగులు మారటం, పిడుగులు పడి జనం చనిపోవటం, ఇటువంటి సంఘటనలు జరుగుతాయని కాలజ్ఞానంలో ఉంది. ఆగస్టు నాటికి దేశంలో తీవ్రమైన సంక్షోభం ఏర్పడుతుందని కూడా ప్రస్తావించారు. అలానే సౌర తుఫానులు భూమిపై విరుచుకుపడతాయని చెప్పబడింది. దేవాలయాల్లో విగ్రహాలు ఒక్కసారిగా మాయమవటం, మధుర మీనాక్షి అమ్మవారు మనుషులతో మాట్లాడటం, శ్రీశైల మల్లన్న శ్రీశైలాన్ని విడిచి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోవటం ఇటువంటివి జరుగుతాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాశారు. ఈ అంచనాలు ఆషాఢమాసం నుండి ప్రారంభమై ఆగస్టు నాటికి తీవ్రమవుతాయని సూచిస్తున్నాయి. అలానే ఆషాఢమాసం జూలై నెలలో ప్రకృతి అంటే ప్రకృతిలో సమాజంలో ఆధ్యాత్మిక మార్పులు సంభవిస్తాయి. ఈ నెల నుండి అకాల వర్షాలు, భారీ తుఫానులు సంభవిస్తాయని, కొన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వరదలు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. వర్షాలు, వరదలు కారణంగా కొత్త రకాల అంటువ్యాధులు వస్తాయని, ప్రజలు అనారోగ్యం పాలవుతారని కాలజ్ఞానంలో ఉంది. ముఖ్యంగా రక్తం కక్కుకుని మరణించి ఇటువంటి రోగాలు వ్యాపిస్తాయని పేర్కొన్నారు. కొన్ని ప్రాంతాల్లో అధిక వర్షాల వలన పంటలు దెబ్బతినగా మరికొన్ని చోట్ల కరువు పరిస్థితులు ఏర్పడతాయి. ఇది తీవ్రమై ఆహార కొరతకు దారితీస్తుందని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, పండ్లు కూడా తమ సహజ రుచిని కోల్పోతాయని చెప్పారు. కృష్ణానదిలో కొన్ని అద్భుతాలు జరుగుతాయని, నది మధ్యలో బంగారు రథం కనిపిస్తుందని కాలజ్ఞానంలో ఉంది. ఇది ఒక ఆధ్యాత్మిక సూచనగా భావిస్తారు. నైతిక విలువలు పూర్తిగా తగ్గిపోతాయని, మనుషుల మధ్య సంబంధాలు బలహీనపడతాయని, అక్రమ సంబంధాలు పెరిగిపోతాయని, ఇది హత్యలకు, హింసకు దారితీస్తుందని బ్రహ్మంగారు చెప్పారు. కుటుంబాలలో కలహాలు, ఆస్తి వివాదాలు తీవ్రమవుతాయి. ఇక జూలై నెలలో యాక్సిడెంట్లు కూడా అధికంగా జరిగే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. హెల్మెట్లు ధరించడం మంచిది. ఇప్పటికే వర్షాకాలం మొదలయ్యింది. అయితే ఈ విశ్వసనామ సంవత్సరం జూన్ నెల నుండి విపరీతమైన వర్షాలు పడతాయి. ఈ అకాల వర్షాల వలన కొంతమంది మరణిస్తారు. అలాగే ఈ వర్షాకాలంలో ఎక్కువగా పిడుగులు పడతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. దీని వలన భారీ నష్టం కూడా ఏర్పడుతుందని కాలజ్ఞానంలో ఉంది. కాబట్టి వర్షాలు పడే సమయంలో బయటికి వెళ్ళకండి. మరీ ముఖ్యంగా చెట్ల కింద అస్సలు నిలబడకండి. చెట్ల కిందనే ఎక్కువగా పిడుగులు పడుతూ ఉంటాయి. అంతేకాదు, విశ్వసనామ సంవత్సరంలో భారీ వర్షాల కారణంగా విపరీతమైన పంట నష్టాలు ఏర్పడతాయి. ధాన్యం కొరత ఏర్పడుతుంది. బియ్యం ధరలు విపరీతంగా పెరుగుతాయి. నిత్యావసర ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. వంట నూనె ధరలు మాత్రం ఆకాశాన్ని అందుతాయి. మధ్యతరగతి ప్రజలు ఎంతో అవస్థ పడతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఈ విపత్తులన్నీ కూడా జరుగుతాయని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, ఈ విశ్వసనామ సంవత్సరంలో మళ్ళీ కోరంకి జబ్బు పెరుగుతుందని, దేశ ప్రజలందరూ అల్లాడిపోతారని, ఈసారి లక్షలాది మందికి కోరంకి బారిన పడి మరణిస్తారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. కోరంకి అంటే ఇది కరోనా వైరస్ గురించి అని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటికే కరోనా రోగం వచ్చేసింది.
ఈ కరోనా తీవ్రంగా మారే ఛాన్స్ ఉంది. కాబట్టి జూన్ నెల నుండి ప్రతి ఒక్కరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. లేదంటే బ్రహ్మంగారు చెప్పినట్లు ఎక్కువగా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరంలో ఇంకో కొత్త రోగం పుట్టబోతుంది. ఈ రోగం వలన శరీరం పైన బొబ్బలు వచ్చి చాలామంది మనుషులు మరణిస్తారని కాలజ్ఞానంలో ఉంది. అంతేకాదు, రానున్న రోజుల్లో తులం బంగారం ధర 1,00,000 రూపాయల నుండి 1.5 లక్ష దాకా పెరిగిపోతుంది. దాంతో రాబోయే 5 సంవత్సరాలలో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడుతుంది. బంగారం కోసం ప్రజలు కొట్టుకుంటారు. సరిపడినంత బంగారం కూడా దొరకదు. ఇక దేవతా వృక్షమైన వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి. అలాగే చింత చెట్టుకు మల్లె పువ్వులు పూస్తాయి అని బ్రహ్మంగారు చెప్పారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఒక పెద్ద తుఫాను ఏర్పడబోతుంది. ఈ తుఫాను ప్రభావంతో టవర్లన్నీ కూడా కూలిపోయి ఫోన్లన్నీ కూడా కొన్ని రోజులు పనిచేయవు. రాబోయే రోజుల్లో శత్రువులు పెరిగిపోయి ఒకరిపైన ఒకరు చేతబడులు చేసుకుంటూ ఉంటారు. అతిగా తినడం అలాగే అతిగా నిద్రించడం వలన అనేక కొత్త రోగాలు ఏర్పడతాయి. సులభంగా డబ్బు సంపాదించాలని దొంగ స్వాములు పెరిగిపోతారు. ప్రజలకు మాయమాటలు చెప్పి ధనాన్ని దోచుకుంటారు. రోజు రోజుకు ధర్మం నశించిపోయి అధర్మమే గెలుస్తుంది. ఈ సంవత్సరంలో వచ్చే ఆషాఢ మాసంలో ఆషాఢ అమావాస్య రోజున సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుంది. దీనివలన రాత్రికి రాత్రే సముద్ర ప్రాంతాలన్నీ మునిగిపోతాయి. అలాగే ఒక అమావాస్య నాడు తిరుమల కొండపైన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతారు. దుర్మార్గులే రాజులుగా మారుతారు. మంచి ప్రవర్తన కలవారు అపనిందల పాలవుతారు. దుర్మార్గులు అబద్ధాలను ప్రచారం చేసి నీచాలను కప్పిపుచ్చుతారు. దానివలన భయంకరమైన కష్టాలను అనుభవిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, గ్రామాల్లో పట్టణాల్లో వాన కురుస్తుంది. అలాగే 2025లో ఒక పెద్ద సభ జరుగుతూ ఉండగా ఒక 2 తలల పాము వచ్చి 10 మందిని కాటు వేసి చంపుతుందని కాలజ్ఞానంలో ఉంది. ఎప్పుడైతే ఈ సంఘటన జరుగుతుందో ఆ తర్వాత నుండి దేశంలో వాతావరణంలో అనుకోని మార్పులు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే దేవాలయాల్లో ఉండే దేవుడి విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతూ ఉంటాయట. ఇలా చెప్పుకుంటూ పోతే మదురైలో కొలువై ఉన్న మీనాక్షి అమ్మవారు తన భక్తులతో మాట్లాడుతుందంట. శ్రీశైల మల్లన్న స్వామివారు శ్రీశైలాన్ని విడిచి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతారట. తిరుమల వెంకన్న స్వామివారి కుడిభుజం సడన్గా అదురుతుందంట. ఈ సంఘటనలు చూసిన భక్తులకు ఎంతో అదృష్టం వరిస్తుంది. అలాగే ఈ నెలలో చివర్లో రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అధికారం కోసం కలిసి ఉన్న వ్యక్తులు గొడవలు పెట్టుకుంటారని కాలజ్ఞానంలో ఉంది. అలాగే రానున్న రోజుల్లో తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోకి ముసళ్ళు ప్రవేశించి 3 రోజుల పాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంచుతారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంపాదనను గుర్తు తెలియని దొంగలు అపహరించుకుపోతారని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో భారతదేశంలోని యువత ఉద్యోగాలు లేక తప్పుడు మార్గాల్లో ధనాన్ని సంపాదిస్తారు. 30 సంవత్సరాలు నిండగానే చనిపోతారని బ్రహ్మంగారు చెప్పారు. ఆత్మహత్యలు, హత్యలు విపరీతంగా పెరుగుతాయి అని కాలజ్ఞానంలో ఉంది. అలాగే ఆకాశంలో రంగులు మారటం, పిడుగులు పడటం వలన చనిపోవటం ఇలాంటి సంఘటనలు ఎన్నో ఈ సంవత్సరంలో చోటు చేసుకుంటాయి. అలాగే 2025 సెప్టెంబర్ నెలలో వచ్చే సూర్యగ్రహణం నాడు సూర్యునిలో సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తాడని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాల్చుతుంది. ఆ గర్భంలో ఒక బిడ్డ పుడతాడు. ఆ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి అక్కడ ప్రజలు మరణిస్తారు. అలాగే విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇది కనుక జరిగితే ఖచ్చితంగా పెద్ద ప్రళయమే ఏర్పడుతుంది. అలాగే రానున్న రోజుల్లో ఒక 12 రోజుల వరకు గోదావరిలో చుక్క నీరు కనిపించకుండా పోతుంది. 13వ రోజున భయంకరమైన వరదలు ఏర్పడతాయి. అంతేకాదు, ప్రజలు మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశాల సాంప్రదాయాలను అనుసరిస్తారు. హత్యలకు, రేపులకు సినిమాలు ఇన్స్పిరేషన్గా ఉంటాయి. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి ఎంతైనా సరే తెగిస్తారు. ఎన్ని నాటకాలైనా సరే ఆడుతూ ఉంటారు. ఈ సంవత్సరంలో కిరాతకులకు వెంటనే శిక్ష పడదు. మనుషుల మనస్తత్వాలు నీచ స్థితికి దిగజారిపోతూ ఉంటాయి. క్రూరంగా మారిపోతారు. ఇంకా ఈ సంవత్సరంలో చట్టాలు, న్యాయస్థానాలు గ్రూపులకు భయాన్ని కలిగించవు. మన చట్టాలు మోసాలు చేసేవారిని, హత్యలు చేసేవారిని ఏమీ చేయకుండా మారిపోతూ ఉంటాయి. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ, మగ మగ పెళ్లి చేసుకుంటారు. అంతేకాదు, వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడున్న రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాము, హోమ్ సెక్స్ మ్యారేజెస్ ఇలా అయిపోయాయి. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకున్నవారు హోమ్ సెక్స్ మ్యారేజెస్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. ఇప్పుడు భారతదేశంలో కూడా మగ మగ, ఆడ ఆడ పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. అంటే బ్రహ్మంగారు చెప్పిందే జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. బ్రహ్మంగారు చెప్పిన ఈ సంఘటనలు జూన్ నెలలో జరగవచ్చు, లేదా 2025 చివరిలోపు ఎప్పుడైనా సరే జరగవచ్చు. ఇక ఇప్పుడు మనం బ్రహ్మంగారు చెప్పిన వాటిల్లో ఆల్రెడీ జరిగిపోయిన వాటిని గురించి కూడా తెలుసుకుందాం. పూర్వకాలంలో అనేక మంది సిద్ధపురుషులు ఫ్యూచర్లో ఏం జరుగుతుందో దివ్య దృష్టిని చూసి చెప్పేవారు. అలాంటి వారిలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఒక్కరు. ఆయన చాలా గొప్పవారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే చెప్పేసేవాడు. తెలుగునాట జీవించిన ఈయన తన దివ్య దృష్టితో చెప్పిన విషయాలు ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తును ముందుగానే దర్శించి ఆ భవిష్యత్తును తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ప్రస్తుతం జరిగిన మరియు జరుగుతున్న ఎన్నో విషయాలను బ్రహ్మంగారు ముందే చెప్పారు. బ్రహ్మంగారు 1608 నుండి 1693 మధ్యకాలానికి సంబంధించిన వ్యక్తి. ఈయన కులమతాలకు అతీతంగా ఎన్నో విషయాలు చెప్పిన దివ్య పురుషుడు. బ్రహ్మంగారి గురించి తెలియని వారు ఎవరూ ఉండరు. ఆ కాలంలో ఉండే ఈ కాలంలో ఏం జరుగుతుందో చెప్పడం జరిగింది. నీటితో దీపాలు వెలిగిస్తారని చెప్పారు. ఆ ప్రకారం ఇప్పుడు నీటితో విద్యుత్ తయారు చేసి ఆ విద్యుత్తో దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. అంటే బ్రహ్మంగారు చెప్పినట్లే జరిగింది. అలాగే ఎదురు లేకుండా బళ్ళు నడుస్తాయని చెప్పారు. అది కూడా నిజమైంది. ఇప్పుడు ఏ వాహనాలైనా డీజిల్, పెట్రోలు సహాయంతో నడుపుతూ ఉన్నాము. ఎలాంటి జంతువుల్ని వాహనాల కోసం వినియోగించడం లేదు. కాశీలోని దేవాలయం 40 రోజులు భక్తులు లేక మూతపడుతుందని చెప్పారు. అక్కడ కలరా వ్యాపించి కాశీపట్నంలో ఉన్న గుళ్ళన్నీ కూడా 40 రోజులు మూతపడ్డాయి. అలాగే బ్రహ్మం గారు వీధి బొమ్మల రంగులు వేసుకుని రాజ్యమేలుతారని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ కొంతమంది రాజకీయాల్లోకి వస్తారని చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే చాలామంది వచ్చారు రాజకీయాల్లోకి. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో రాచరికాలు కూలిపోయి రాజులు లేకుండా ప్రభుత్వాలు వస్తాయని చెప్పారు. ఇప్పుడు ఎక్కడ రాజులు లేరు, ప్రభుత్వాలే ఉన్నాయి. జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా జనాభా పెరుగుతుందని బ్రహ్మం గారు చెప్పారు. దేవుళ్ళ విగ్రహాలు దొంగలింపబడతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఎన్నోసార్లు దేవుళ్ళ విగ్రహాలు దొంగలింపబడ్డాయి.
ఒక అంబ 16 సంవత్సరాల పాటు రాజ్యమేలుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లు ఇందిరాగాంధీ 16 సంవత్సరాల పాటు ప్రధానిగా ఉన్నారు. బ్రాహ్మణులకు అగ్రహారాలు నశిస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లే జరిగింది. ఈ రోజుల్లో బ్రాహ్మణ అగ్రహారాలు అనే పదం కూడా ఎక్కడా వినిపించడం లేదు. రావణ కష్టంలో కల్లోలం రేగి దేశాన్ని కలవరపరుస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. రావణ రాజ్యం అంటే శ్రీలంక అనేక తీవ్రవాదుల వలన ఎన్నో ఆటంకాలు ఏర్పడి కష్టాలు పడి అక్కడ ప్రజలు కష్టాలు పడతారని చెప్పారు. ఈ మధ్యలో శ్రీలంక ప్రజలు కరువు కాటకాల్లో చాలా బాధలు పడుతూ ఉన్నారు. గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పరిపాలిస్తాడని బ్రహ్మంగారు చెప్పారు. మన దేశాన్ని పాలించిన వాళ్ళల్లో పొట్టివాడైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి మన దేశానికి ఎంతో మంచి పాలన అందించారు. కాబట్టి యోగులు ఎంతోమంది అమాయకమైన ప్రజలను మోసం చేస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అమాయకులైన ప్రజలను నమ్మించి వారి దగ్గర ఉన్న వాటిని దొంగలించుకుంటారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే జరిగింది. ఇంకా జరుగుతూనే ఉంది కూడా. అడవి మృగాలు పట్టణాల్లోకి వచ్చి మనుషులను చంపి తింటాయని బ్రహ్మంగారు చెప్పారు. తిరుమలలో శ్రీవారి కుడిభుజం పగులుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఎంతోమంది చనిపోతారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ఈశాన్యం నుండి కరోనా వచ్చి ఎందరో చనిపోయారు. అలాగే తిరుమల ధ్వజస్తంభం నుండి ఓం అనే శబ్దం వినిపిస్తుందని చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.